అందరికీ నమస్కారం. నేను మీ రాజారెడ్డి పానుగంటి, తెలుగు ఫిలిం డైరెక్టర్ను. ఇప్పటికీ ఆరు చిత్రాలు చేశాను. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఆసిఫ్ అహ్మద్ ఖాన్ గారి పుట్టినరోజు సందర్భంగా పుష్ప మూవీ రెండు వేల కోట్లకు రీచ్ అవుతున్న శుభ సందర్భంలో మేము ఈ అన్నదాన కార్యక్రమాన్ని గ్రాండ్గా చేయాలని ఈరోజు ఇరవై ఏడవ తారీఖు ఈరోజు ముషీరాబాద్ మొత్తము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. పుష్ప మూవీ కొన్ని సందర్భాలలో కొన్ని జరిగిన కారణంగా మనం జరుపుకోలేకపోయినాము. కానీ మనం సినిమా వాళ్ళం, మనకు ఏ ఇష్యూలతో సంబంధం లేదు. మనము కొన్ని
ఒకసారి చూడు, రికార్డ్ అవుతుందా లేదా మళ్ళీ? ఎందుకంటే
అంటే
బర్త్డే అలాగే పుష్ప సినిమా రెండు వేల క్లాసు, అన్నగారి బర్త్డే పుష్ప సినిమా రెండు వేలకు దూసుకెళ్తున్న సందర్భంగా రెండు కలిసి మేము ఒక సెలబ్రేషన్ గా చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. రైట్, గంతే.
లేదు కదా, అదే కొనా
టెన్షన్ పడకుండా ఉన్నాయి,
ఇలా ఉన్నాయి ఉన్నాయి అందరికి ఉన్నాయి అందరికి ఉన్నాయి అందరికి ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి,
టెన్షన్ పడకండి. అదే భయ్యా, టెన్షన్ నక్కలేవు. దేరే దేరే
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ యాక్టర్ చెక్కు స్టార్. ఇవాళ మన అల్లు అర్జున్ అన్న ఐకాన్ స్టార్ సందర్భంగా ఇవాళ రెండు వేల కోట్లు ఆ, కొట్టిన సందర్భంగా మన తెలుగు సినిమా సినిమా పరిశ్రమగా చాలా అద్భుతంగా సృష్టించిన మన అల్లు అర్జున్ ఐకాన్ అన్న స్టార్ సందర్భంగా మేము అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఇక్కడ ముషీరాబాద్ డివిజన్ నుంచి ఇక్కడ మన డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, మరి అందరూ.
అందరికి ఉన్నాయి అందరికి ఉన్నాయి నిదానంగా.
అన్నకి ఇస్తాను.
ఉమ్.
పట్టు, ఇది పట్టుకో, పట్టుకో అంజీ.
రండి, ముసలమ్మ కూడా ఉంది. నేను మీ యాక్టర్ చెక్కు స్టార్. ఇవాళ మన అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ సందర్భంగా ఇవాళ రెండు వేల కోట్లు కొట్టిన సందర్భంగా మన తెలుగు సినిమా ప్రొడ్యూసర్
అయిపోయినా? రైట్ సరే, తీసుకోండి తీసుకోండి.
వేస్ట్ చేయొద్దు.
మేము అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసాము. డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, మన అందరి కలిసి చేస్తున్నాం ఇవాళ సందర్భంగా. ఓకేనా ఫ్రెండ్స్?
అయిపోయినా ఒక
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ లేదన్నా పెద్దనా అయిపోయినాయి ఈ ఊతల.
వాటర్ బాటిల్ అయిపోయినాయి, ఇవి తీసుకోండి జరా. తీసుకోండి, తీసుకో. మంచిది కదా
రాజు
అన్నా. అయిపోలేనా? ఇంకా ఇంకా తీసుకోండి అమ్మా, ఇంకా తీసుకోండి ఎవరన్నా.
వేస్ట్ చేయొద్దు.
తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి, కానీ వేస్ట్ చేయకండి, లేకపోతే వేరే వాళ్ళని తింటారు కదా. అమ్మ తీసుకున్నారా?
రండమ్మా, రండి. ఒకటంటే తీసుకున్నారా?
ఇక్కడ వస్తున్నారు ఈరారే.
మస్తు మంది ఉన్నారు కదా ఇక్కడ. ఇక్కడ
అరే ఒక ఆయన క్యాబ్ వస్తున్నా, ఆయన కూడా ఇచ్చేసి ఒకటి ఉంచురా. అరే
ఒకటి హ్యాండిక్యాప్డ్ ఆయన. ఎన్ని?
ఒకటి ఉందా రెండు అన్న? ఉంచాను ఆయనకి ఇచ్చేసి. అయిపోయినా అయిపోయినా ఉన్నారా? ఈ పాపకి ఇచ్చేసాను, చూడకనా? అరే ఆగు, రైట్ చూడొద్దురా, జ జనరల్గా తీసుకోవాలన్నా.
తగ్గేదే లేదు.
రైట్, సక్సెస్ఫుల్గా అన్నదాన కార్యక్రమం అయిపోయింది.
మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ రెండు వేల సందర్భంగా ఈరోజు.
ఏ రెండు వేల కోట్లు కాదు ఆయన, అన్నదానం చేసిన తృప్తి మిగిలింది, చాలా సంతోషం. ఓకే రైట్, చేసి చూపెట్టరు ఇట్లా అందరు తొందర ఆ ఫోటో.
బర్త్డే అలాగే పుష్ప సినిమా రెండు వేల క్రాస్, అన్నగారి బర్త్డే పుష్ప సినిమా రెండు వేలకు దూసుకెళ్తున్న సందర్భంగా రెండు కలిసి మేము ఒక సెలబ్రేషన్గా చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. రైట్, అంతే.
ఉందా పిక్చర్?
ఏ వీడియో ఇస్తే పాట.
అరే వీడియోలు.